समिति और पूरे जो डाइस पर all the dignitaries and my beloved friends, thank you. I am glad to be here. Narayanpet Zindabad, Zilla Narayanpet. आप सब लोग उठ जाओ, उठ जाओ. We have to celebrate. This is not just stand up and dance. Narayanpet Jilla, Narayanpet Jilla, Narayanpet Jilla, Narayanpet Jilla, Narayanpet, Narayanpet Jilla. हम सब नारायणपेट एक कुटुंबम है, वन कुलम है. Narayanpet all is one कुटुंबम, one కులం.
జై నారాయణపేట, జై జై నారాయణపేట. కదం తొక్కి కదిలింది నారాయణపేట జనమన్.
నారాయణపేటలో పుట్టి పెరిగినందుకు తన జన్మ సార్థకం చేసుకున్నాడు. నిజంగా అంటే ఈ జిల్లా ఉద్యమంలో పాల్గొని, ఎందుకంటే చరిత్రలో దాదాపు స్వాతంత్రం వచ్చినప్పటి కూడా ఈ ప్రాంతం వెనుక వేయబడ్డది.
जैसा कि हम सब जानते हैं, नारायणपेट जिला होना बल्कि यहाँ जितने लोग बैठे हैं इससे ज़्यादा बाहर से लोग भी हमारी मदद करें। हर कम्युनिटी वाइज भी, कास्ट वाइज भी जो है ना, इस जिला साधना समिति के तरफ से जो भी प्रोग्राम लगे आप उसको पार्टिसिपेट होकर उसको सक्सेस करें। यहाँ तक कि हरिजन, गिरिजन, धोबी, तेलंगे, कुम्हार, मुस्लिम, हर जमीन हर जात का आदमी जो है ना ये डे बाई डे प्रोग्राम लगा के जो है ना उस दिन एक अपना पार्टिसिपेट करके इसमें ये करें। इसके साथ साथ जो है ना तमाम हमारे अतराफ अकनाफ के लोग भी जो है ना, जो मंडल के सरपंच हैं, एमपीटी से सारे लोग भी हमारे लिए मदद करें। एक मोमेंट ऐसा आ गया था कि गवर्नमेंट हमारे पास आ गई थी कि भाई आप क्या चाहते हैं, आपको क्या चाहिए, आपको जिला के फैसिलिटीज भी हम देंगे बोल के।
జిల్లా అయినందుకు అంటే జిల్లా కాకముందు అందరం కూడా ఉద్యమంలో పాల్గొన్నాము. ఉద్యమాన్ని అందరూ కూడా నారాయణపేటలో పేరు పేరున అందరూ కూడా సహకరించి ఉద్యమాన్ని ప్రభుత్వం దృష్టిలో తీసుకుపోయి ప్రభుత్వము తల వంచి తీసుకువచ్చే సహకారానికి నారాయణపేట వాసులందరూ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క ప్రోగ్రాంకి కుత్బుద్దీన్ గారు, డాక్టర్ కుత్బుద్దీన్ గారు మనస్ఫూర్తిగా ఈ నారాయణపేట ప్రజలు చాలా వెనుకబడిన ప్రాంతంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా ముందుకు రావాలని ఆయన మనసు లోపల ఉండి దీనికి ఎన్నోసార్లు ఒక 100 నుండి 200 సార్లు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న ప్రాంతాల వాసులకు ఫోన్లు చేసి ఉద్యమం చేయండి, ఇంకా ముందుకు తీసుకురండి, ఇంకా ప్రోత్సాహంగా ఉండాలని మాకు ఆయన ధైర్యం ఇచ్చి ముందుకు తీసుకుపోయినందుకు ఈ జిల్లా సాధన సమితి సభ్యుడిగా నేను ఆయనకు ప్రత్యేకంగా ఒక ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా.
ఉన్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు అందరూ కూడా సహకరించి ఈ ప్రాంతం అభివృద్ధి కొరకు తోడ్పాటై వచ్చి వాళ్ళ సేవలు కూడా ఈ ప్రాంతంలో చేస్తే ఈ జిల్లా ముందుకు పోతుందని చెప్పి నేను తెలుపుతున్నా.
మన యొక్క జిల్లాలో మౌలిక వసతులు, నీటి యొక్క ఆధారం కానీ, మిత్రులు చెప్పినట్టుగా ఇంకా పరిశ్రమలు కానీ, మౌలిక వసతులు అనేవి ఏర్పడితే మాత్రమే ఈ యొక్క జిల్లా అనేది ఇంకా దాని సార్థకత అనేది జరుగుతుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే బోర్డులు మారినంత మాత్రాన, కలెక్టర్ వచ్చినంత మాత్రాన ఆయన ఏం ఉద్ధరించాడు. ఈ యొక్క మౌలిక వసతులు ఏవైతే ఏర్పడతాయో అప్పుడే మనందరికీ వ్యక్తిగతంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ అందరి పురోగతి జరుగుతుంది. దానివల్ల మన యొక్క జిల్లా ఉద్యమం యొక్క ఆకాంక్ష అనేది అప్పుడు నెరవేరుతుందని నా యొక్క భావన. కాబట్టి అందరికీ పుర ప్రముఖులకు, రాజకీయ నాయకులకు కూడా మరియు అందరికీ కూడా కోరేది ఏంటంటే ఈ యొక్క ఉద్యమం ఇంతవరకే ఆపకుండా మౌలిక వసతుల కల్పన కూడా మనం ఇంకా ఉద్యమిస్తే బాగుంటుందని కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
పార్టీలకు అతీతంగా ఈ రోజు మనం అందరం కూడా 5 రోజుల పాటు సకల జన సమ్మేళనం చేశాము, ఆ విధంగా చేశాము. దాంట్లో మన మైనార్టీ సోదరులు కూడా వేలాదిగా వచ్చి ఆ రోజు నమాజ్ కూడా అనుకూలంగా చేయడం జరిగింది. బక్రీద్ పండుగను కూడా త్యాగం చేయడం జరిగింది. బక్రీద్ పండుగ ఎవరు చేసుకోలేదు. అంతా జిల్లా ఉద్యమాన్ని ఆ విధంగా ఉచితంగా చేస్తే తప్ప ఏదో మనకి ఫలితం రాలేదు. ఏదో ఒక రాజకీయ నాయకులు చెప్పినంత మాత్రం రాలేదు. అన్ని పార్టీల సహకారంతో వచ్చింది. కాబట్టి మనం అందరికీ ఈ యొక్క దీని యొక్క ఏ పండుగ కూడా అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఎంతసేపు నేనేం చేశాను చెప్పడం తప్పు నేను భావిస్తున్నాను. అంతేకాకుండా నేను జిల్లా సాధన సమితి వారికి ఒక చిన్న నాకు సూత్రం ఏంటంటే, రేపు జరగబోయేటటువంటి జీవో వచ్చి ఒక కలెక్టర్ ఆఫీస్ ఓపెన్ అయిన తర్వాత మనం అందరం కూడా భాగస్వాములై అన్ని కుల పక్షాల వారికి, అన్ని రాజకీయ పక్షాల వారికి, ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ల గారికి, మరి మనకు సాయం చేసినటువంటి మాజీ ఎమ్మెల్యేలను పిలిపించి మన జిల్లా సాధన సమితి వారి వరకు గ్యారంటీ ఒక గౌరవాన్ని వారికి చేస్తే మంచిగా ఉంటుందని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
కాదు, అందరం కూడా ఇది అందరం సమానమే ఇక్కడ అందరం కూడా. కాబట్టి అందరికి కూడా మా యొక్క నమస్కారం. మేము అటు తెలంగాణ సాధన సమితిలో అయితేనేంటి, తెలంగాణ కోసం పోరాడినాము, తెలంగాణ సాధించుకోవడం జరిగింది. తెలంగాణ గురించి అన్నప్పుడు కూడా చాలా మంది తెలంగాణ వస్తే ఏమైతుంది, మనకు విద్యుత్ కానీ ఉద్యోగాలు కానీ నీళ్లు కానీ ఏ ఉండవు అనేటటువంటి తెలియజేయడం జరిగింది. తరుణం లోపల మీరు జిల్లా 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 అని అంటున్నారు, ఏం చేస్తారు మీరు జిల్లా తీసుకొచ్చుకొని అని అన్నటువంటి మాటలు కూడా మనం వినడం అనేటటువంటి జరిగింది.
జిల్లా వచ్చిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు అందరూ పాటుపడ్డందుకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఒక విషయం చెప్పాలంటే రామసేతు నిర్మించడానికి ఆంజనేయుడు, జాంబవంతుడు, సుగ్రీవుడు లాంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద పెద్ద గుళ్ళు మోసి ఏ విధంగా సహకరించిందో ఒక చిన్న ఉడత కూడా ఇసుక రవ్వల్ని వేసి ఆ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. ఈ జిల్లా సాధన సమితి జిల్లా సాధనలో కూడా అంత పెద్దవాళ్ళు ఉన్నారు, అంత చిన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ పేరు ఒకరొకరు పేరు సంబోధించడము ఉత్తమం అనిపించదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వాములు అయ్యారు. ఉద్యమం చేసినామా అంటే అప్పుడు మనకు ఒక విధంగా పెళ్లి చూపులు జరిగినాం అనుకోవచ్చు. లవర్స్ ప్రేమించుకున్నారు అనుకోండి. ఈ మధ్యనే పెళ్లి జరిగింది, అదృష్టం బాగుండి పెళ్ళైన నెలలనే ప్రెగ్నెన్సీ కూడా అయింది. ఒక 2-3 నెలల్లో మన జిల్లా డెలివరీ కాబోతుంది. ఆ డెలివరీ అయిన బేబీని మనము పెంచి పెద్దగా చేసి ఒక ఉత్తమంగా తీర్చిదిద్దడానికి అందరూ సహాయపడాలని పేరు పేరున కోరుతున్నాను.
తెచ్చిందన్నది కాకుండా ఇది నారాయణపేట నియోజకవర్గ ప్రజల అందరి యొక్క ఏదైతే ఉద్యమం యొక్క ఫలితమే, అందరి యొక్క ప్రజల యొక్క ఆకాంక్షని, నాయకుడు ప్రజల యొక్క ఆకాంక్ష తీర్చాలి కాబట్టి ఈ ప్రజల లోపల ఈ ఆకాంక్ష బలంగా ఉంది కాబట్టి ఓట్ల రూపంలో మాకు ఇస్తామని చెప్పి ఆకాంక్షతో సీఎం గారు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే గతంలో అనేక సార్లు మనం ఉద్యమం చేస్తున్నప్పుడు వారికి తెలియజేసినప్పటికీ ఆ సమయం సందర్భం కాదు కాబట్టి మనం జిల్లా సాధించుకోలేకపోయినాం. కానీ వారు ఇక్కడ వచ్చిన సందర్భంగా ఈ ప్రజల యొక్క ఆకాంక్షను అందరు కూడా తెలియజేసింది కాబట్టి ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళకు కూడా తెలిసిందని చెప్పి నేను భావిస్తున్నా. కాబట్టి వారు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ప్రధాన సమస్య మీరు చెప్పినట్లు జిల్లా రాగానే మనకి జిల్లా అవగానే పండుగ ఏ విధంగా అయితే కాదో, జిల్లా రాగానే మనం పూర్తిగా ఇంకా అంత అభివృద్ధి అయిపోతుంది అనే విధంగా కాకుండా చాలా మంది చాలా ఇబ్బందులు కూడా పడుతున్నటువంటి విషయం చెప్పింది. కాబట్టి రాబో రోజుల్లో ఈ వెనుకబడిన ప్రాంత అభివృద్ధి కోసం కూడా మనం అందరం కూడా చైతన్యవంతమై మనం ఉద్యమించి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ఉద్యమంలో.
మరి అదేవిధంగా ఇంకా రెండు విషయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనము జిల్లా సాధన ఏ విధంగా వచ్చిందో దీనికి రాజ్యాంగం ఉంది, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, అది చూసుకుంటా పోతారు, మనం సహకరించాలి, దాంట్లో ఏం తప్పులేదు. ఎన్నో రోజులుగా వస్తున్నటువంటి రైల్వే లైన్ కూడా ఇంకా పెండింగ్ ఉంది. దాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆలోచిస్తున్నారు కానీ ఏ కోణానికి కూడా పోలేదు. అది కూడా నారాయణపేటకు అభివృద్ధి పరంగానే ఉంటుంది. అదేవిధంగా నారాయణపేటకు జిల్లా సాధన ఏ విధంగా జరిగిందో జల సాధన కూడా విషయంలో కూడా చాలా మంది కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సోదరులందరూ కూడా పాల్గొన్నారు. పాదయాత్రలో నారాయణపేట నుంచి కనీసం ఆయన కూడా పోయి అక్కడ వేల సంఖ్యలో పెద్ద ఎత్తున కూడా అక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి కూడా చీఫ్ మినిస్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఈ ప్రాంతంలో దుర్భిక్షం ఉంది, సరిగ్గా వర్షాలు లేవు, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్పీచ్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి
అలాగే ఈరోజు కూడా పార్టీలకు అతీతంగా ఏ లక్ష్యంతో జిల్లాను సాధించుకున్నామో అదేవిధంగా పెద్దలు కుతుబుద్దీన్ గారు వచ్చారు, మనం కలుద్దామంటే ప్రతి ఒక్కరు ఒక గంట లోపలనే ఇంత గ్యాదర్ కావడం అంటే ఐకమత్యానికి నిదర్శనం ఇది. మరి నన్ను అందరూ కూడా మొదట్లో కన్వీనర్గా ఎన్నుకున్నందుకు మరొకసారి అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే ఏమైనా పొరపాటు జరిగితే కూడా నేను ఏ పార్టీకి సంబంధం లేకుండా అందరినీ కలుపుకొని ఒక మంచి లక్ష్యానికి నన్ను ఒక బాధ్యులుగా చేశాను కాబట్టి తీసుకెళ్లాలని ప్రయత్నం చేశాను. అందులో మనందరం ఇక్కడ ప్రతి ఒక్కరి పాత్ర ఉంది, చిన్న పెద్ద కులం మతం జాతి వాది లేకుండా. కాబట్టి అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అయితే ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మనం ఒక సావనీర్ చేయాలని డిసైడ్ చేసినాం. ఈ మధ్యన ఒక ముఖ్యమైన వాళ్ళందరూ కూడా కూర్చొని మీకు వాట్సాప్లో కూడా పెట్టాను. అయితే ప్రధానంగా ఈ జిల్లా ప్రకటించిన తక్షణమే ఒక వాట్సాప్లో మెసేజ్ పెట్టడం జరిగింది, గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
डिक्लेयर करना है कि we are one कुटुंबम, वन फैमिली। नारायणपेट के लिए हम प्राउड होना, गर्व होना, क्योंकि जब तक हम लोगों का सेल्फ एस्टीम नहीं बढ़ेगा हम लोग आगे नहीं बढ़ सकते। लोग बोलते हैं नारायणपेट करने से क्या फायदा होगा? अरे मेरा सेल्फ एस्टीम बढ़ेगा, मेरे इज्जत बढ़ेगा, तेरा क्या नुकसान हो रहा है? तेरा नुकसान क्या हो रहा है? मेरा तो भला हो रहा है, तेरे को क्यों सवाल पूछना, तेरा कुछ मैं नुकसान किया नहीं। तो भाई साहब आप लोगों को जो है अब हो गया। मैं अभी एक 3 हफ्ते से पूरा North India, South India, East India, West India 29 universities में गया। सब स्पीचेस देने के बाद पहले बोला जय हिंद तो पहले बोलता ही हूँ, उसके बाद जय तेलंगाना, जय Narayanpet Jilla. अरे बाबा ये Narayanpet Jilla किधर है भाई, मेरे से पूछना, हाँ? बताएंगे। अब तो मेरे को देख रहा ना, नारायणपेट को देख रहा। तो this should be our motto, our idea. और सबसे बढ़कर आइडिया ये है, हमें यूनिटी आना है, वन होना, ఒకటే కుటుంబం ఒకటే కులం, no Hindu no Muslim nothing. अपना आप देखो, कभी हाथ भी मिलाए तो आइंदा से पूरे नारायणपेट वाला डॉक्टर साहब, हमारे डॉक्टर मनोहर साहब, एक मिनट नमस्कार मंडी, चलो आप ये हाथ हिलाए तो ऐसे जोर से नमस्कार साहब, नमस्कार साहब, ये ऐसा मिलना है, ऐसा नमस्कार करके ऐसा बैठेगा नहीं चलेगा।
నమస్కారం. నమస్కారం.
उस दिन म्यूजिकल फेस्टिवल रहेगा, गाना पार्टी रहेगा और खाना मेरी तरफ से होगा। We will just celebrate, नाचेंगे, गाएंगे, खेलेंगे, कूदेंगे। We are children in our heart. बूढ़ा कभी नहीं हो सकता नारायणपेट का रहने वाला। बोलो <laughs> सब लोगों को बोलो, we will never become बूढ़ा। क्या साहब हाथ मिलाओ साहब, जरा हाथ जाम करो। ऐसा करना था, बहुत जरा योगा करना, गाना है, नाचना है। Life is nothing but enjoyment. अगर हम ऐसा रहे, सिगरेट पी के बैठ गया, जाने के लिए तैयार है, भगवान के लिए जाता, अरे मत करो यार, भगवान को बोलो जरा छुट्टी दो, अभी कुछ मैं एंजॉय नहीं कर रहा था, आप थोड़ा हाँ, प्रभु दया చేయండి। ऐसा करके जो है आपको हंसना पहले सीखना है। <laughs> ऐसा हंसना पड़ेगा, जोश आना है, करेज आना है, एक दूसरे को फॉरगिव करो साहब। टू अवार्ड देना ताकि लोगों को एनकरेज हो कि we can and we must contribute. नहीं तो क्या करते हैं, दूसरा देखते हैं उनका रहा इनका रहा, एवरीवन should be participating. बातें तो बहुत है। Now I have to see your participation. और जब नारायणपेट जिला बनेगा मैं भी आऊंगा साहब, बताइए, I will come and. और नारायणपेट को हर वक्त जो है एक प्राइड के जैसा नारायणपेट को जो है प्रेजेंट कीजिए, उससे जो है बहुत से लोग उनको बुला सकते हैं। Thank you so much for your participation. आप उठकर बोलेंगे कि Narayanpet is great. Ask what Narayanpet Jilla can do to you. Ask yourself what I can do to Narayanpet Jilla. एक प्राउड आना है, एक प्राइड आना है। देखो उडुपी वाला है, उडुपी का एक छोटा सा मकाम है, वो लोग हर जगह जाते हैं, उडुपी वाले अपना होटल लगाते हैं, रेस्टोरेंट लगाते हैं, उनको प्राउड है। अभी इसी तरह नारायणपेट को पूरे इंडिया में एक मॉडल टाउन बनाना है, मॉडल जिला बनाना है, मॉडल यहाँ पर यूनिवर्सिटीज लाना है, यूनिवर्सिटीज लाना है, छोटा छोटे बात नहीं करना है। You have to think big, think big करके वर्क हार्ड, गेट टुगेदर। साहब इसमें इतना पावर है, हमारा एनिमी कोई नहीं है, हम खुद we are our own enemies. हम अपने भाई बहन से नहीं मिलकर के, अगर तुम्हारा भाई बहन है तो उनको जाके जो है बोलो क्षमा कीजिए, भाई बहन माँ बाप के साथ कम से कम करीब हो जाओ, वही भगवान है, दूसरी जगह नहीं है। तो अपने भाई बहनों से, फ्रेंड्स से क्लोज रिलेशनशिप करो, अपने फ्रेंड्स को जो है यूनाइट करो, अपना हेल्थ अच्छा रखो। कोई आदमी ओबीस नहीं रहना नारायणपेट में, कोई आदमी जो है बहुत ज्यादा गेन नहीं करना वेट, रोजाना एक्सरसाइज करना, अपना डेंटल क्लीनिंग अच्छा कराना, मेंटल भी अच्छा रखना, पॉजिटिव रखना। आओ जो है गॉड पे trust in God and confidence in yourself. ऐसा प्राइड रहना, सेल्फ एस्टीम ऐसा आगे रहना कि सब लोग बोले अरे ये नारायणपेट के सब बच्चे होशियार हैं। They say that Narayanpet में अभी हैदराबाद में था, नारायणपेट वाले लोग तो बहुत मेहनती रहते साहब, वो लोग अच्छे रहते, चकमाबाजी नहीं करते। So this is a good. Thank you.
Ramesh Goud साहब है ये वेंकटेश्वर साहब ETV reporter ये हमारे
अच्छा, thank you sir, thank you. अच्छा रिपोर्ट करो जी, अच्छा जबरदस्त रिपोर्ट।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.